నమస్కారం, టిసిసి న్యూస్కు స్వాగతం. ఈనాటి వార్తలోని ముఖ్యాంశాలు. తాడేపల్లిగూడెంలో మెడికల్ కళాశాల ఏర్పాటుకు కృషి చేస్తా, ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. సీజనల్ వ్యాధులకు అందుబాటులో మందులు లభ్యం, జిల్లా సమన్వయ అధికారి డాక్టర్ సూర్యనారాయణ. గాంధీ బొమ్మ సెంటర్లో విద్యుద్ఘాతంతో భార్యాభర్తల మృతి, పదివేలు ఆర్థిక సాయం అందించిన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. రైతులకు ధాన్యం బకాయిల సొమ్ము వెంటనే విడుదల చేయాలి, సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా. తాడేపల్లిగూడెంను మెడికల్ హబ్గా తయారు చేస్తామని, మెడికల్ కళాశాల ఏర్పాటుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పేర్కొన్నారు. స్థానిక ఏరియా ఆసుపత్రిని గురువారం ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఏరియా ఆసుపత్రిలో కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందించేలా తగు చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇప్పటికే వంద పడకల ఆసుపత్రి ప్రజలకు సేవలు అందిస్తుండగా మరో ఆరు వందల పడకలను పెంచే విధంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. కార్యక్రమంలో ఆర్ఎం తాతారావు, సూపరింటెండెంట్ సూర్యనారాయణ, కాళ్ళగోపి, ఎరుబండి సతీష్, యాదల శివాజీ, కిషోర్, సాయి జగదీష్, వర్ధనపల్లి కాశీ, పట్నా రాంపండు, గురుజ సూరిబాబు, పైబోయిన రఘు, పాలూరు వెంకటేశ్వరరావు, పైబోయిన వెంకటరామయ్య, పుల్లాబాబి, సజ్జా సుబ్బు, గుండుమొగల సురేష్, నీలపాల దినేష్, మణికుమార్, చాపల రమేష్, ముఖేష్, కేశవభట్ల విజయ్ తదితరులు పాల్గొన్నారు.
సార్. ఆ డైరియల్ అవుట్ అంటే బోత్ ట్రీట్మెంట్ వైజ్ ఇచ్చాను సార్.
ఇచ్చారా కాపీ ఒకటి?
ఇచ్చాం సార్, ఇదే క్యాప్చర్.
ఇచ్చి దాంట్లో కట్ చేస్తున్నాను సార్. ఎన్ని పేపర్స్ పెట్టినా కానీ అతను సరిగ్గా అవును.
పిఎఫ్లేమో ఆల్రెడీ పేమెంట్ ప్రజలకి ఎలాంటి వైద్యం అందుతుంది, మెడిసిన్స్ పూర్తిగా ఇవ్వగలుగుతున్నాం లేదనే దాని గురించి హాస్పిటల్కి రావడం జరిగింది. నేను వచ్చిన దానికంటే ఎక్కువ నాకు సాటిస్ఫాక్షన్గా ఉంది. ఎందుకంటే ఏ బయట కార్పొరేట్ హాస్పిటల్లో కూడా చేయనటువంటి టెస్టుల్ని మనం భారత భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో భారతదేశం అంతా కూడా ఈ రోజున కరోనా వచ్చిన తర్వాత అవేర్నెస్ ప్రోగ్రామ్ అవనండి, లేకపోతే ముందుగా మనకి మనిషికి ఏ జబ్బు వచ్చిందో తెలుసుకుంటే దాన్ని కంట్రోల్ చేయొచ్చు అనే ఆలోచనతో మరి అన్ని మెకనైజ్డ్గా అన్ని అన్ని రకాలుగా మనం ఎక్విప్మెంట్ని మనం సమకూర్చుకోగలిగాం. భారత ప్రభుత్వం అరవై శాతం నిధులు సమకూర్చగా, స్టేట్ గవర్నమెంట్ నలభై శాతం సమకూర్చగా, ఈ వంద శాతంతో గడిచిన రెండు సంవత్సరాలు ఎక్విప్మెంట్ ఎక్విప్మెంట్ అంతా కూడా మనం సమకూర్చుకోగలిగాం. ఇవాళ తొంభై టెస్టులని మనం ఒకేసారి ఎన్ని మనం ఒకసారి బ్లడ్ ఇస్తే తొంభై టెస్టులు తొంభై టెస్టులు ఒకటే దాని మీదకి వచ్చే విధంగా భారత ప్రభుత్వం మనకి సౌకర్యాన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా నరేంద్ర మోడీ గారికి తాడేపల్లిగూడెం తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. టెక్నికల్గా తొమ్మిది మంది ఉంటే ఇద్దరు మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. ఆ తొమ్మిది మంది టెక్నీషియన్స్ కూడా మనం ఏర్పాటు చేసుకుంటే మనం కొన్న మెకా మెకనైజ్డ్ ఏదైతే మెకానిజం ఏదైతే ఉందో దానికి న్యాయం చేసేట్టు అవుతుంది తప్ప కొన్ని వదిలేస్తే మరి చాలా ఇబ్బంది పడుతుంది. క్యాథ్లాబ్ ఒకటి లేదు తప్ప హార్ట్ అటాక్ వచ్చిన వెంటనే మనం ప్రాణం కాపాడడానికి ఒక అవకాశం తాడేపల్లిగూడెం హాస్పిటల్లో ఉందని మన ఏరియా ప్రజలందరూ కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. సో మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, మీరు బయట ల్యాబులుగా వెళ్ళి స్తోమత ఉన్న వాళ్ళు వెళ్ళండి, కానీ నాకు డబ్బు లేదు కార్పొరేట్ హాస్పిటల్లో చేయించుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం మన గవర్నమెంట్ కార్పొరేట్ హాస్పిటల్లో చేయించుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. అంటే దానికి ధీటుగా మనకి ఇక్కడ వైద్యం జరుగుతుందని తెలియజేయడానికి నేను సంతోషపడుతూ ఉన్నాను. చికిత్స అంతేకాకుండా ఐఎంఏతో మాట్లాడి ఇంకా డాక్టర్లని మీకు వారానికి ఒక రోజు రెండు రోజులు ఫ్రీ సర్వీస్ చేసేలాగా మనకి ఓ ఓపీ ఎక్కువ ఉన్నప్పుడు, అది కాకుండా ఒక మెడికల్ కాలేజీని ఒక చిరకాల కోరిక తాడేపల్లి పట్టణ ప్రజలు ముఖ్యమంత్రి గారిని కలిసి ఒక మెడికల్ కాలేజీని రిప్రజెంటేషన్ చేస్తాను, మాకు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు ఏమున్నాను. అదేవిధంగా కేంద్ర మంత్రిగా శ్రీనివాస్ వర్మ గారు రావడం, మన ఎంపీ గారు అయినా మరి అన్ని కేంద్రం నుంచి రావాల్సిన అవసరం ఉంది కాబట్టి దీని జతకి అది కూడా ఉంటే ఇక్కడి నుంచి తాడేపల్లి ఏరియా నుంచి చుట్టుపక్కల ఫిఫ్టీ కిలోమీటర్స్ సరౌండింగ్స్ నుంచి ఎక్కడైనా మన ప్రాంతంలో తాడేపల్లి హాస్పిటల్కి వెళ్ళాలి అనే విధంగా మనం ఇక్కడ సర్వీస్ చేసే విధంగా అవకాశాన్ని ఇవ్వాలని, ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించే విధంగా మనందరూ కలిసి ప్రయత్నం చేద్దాం. దయించి సహకరించండి, ప్రజలకు వైద్యం చేయండి, మంచి చేయండి, ప్రజల ఆరోగ్యాన్ని మీరు కాపాడండి, భగవంతుడు మిమ్మల్ని కాపాడతాడు.
సీజనల్ వ్యాధులకు సంబంధించి పూర్తి స్థాయిలో మందులు అందుబాటులో ఉన్నాయని ఆసుపత్రుల జిల్లా సమన్వయ అధికారి డాక్టర్ సూర్యనారాయణ తెలిపారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ స్టాఫ్ డయేరియా కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలన్నారు. ఐదేళ్లలోపు బాలబాలికలు డయేరియా బారిన పడకూడదనేదే తమ లక్ష్యమని పేర్కొన్నారు.
ముఖ్యంగా ఈ యొక్క వర్షాకాల ప్రారంభ సమయంలో అతిసార వ్యాధి, అట్లాగే మరి మలేరియా, డెంగ్యూ ఫీవర్, ఇక దోమకాటు వల్ల వచ్చేటువంటి ఈ యొక్క వివిధ రకాలైనటువంటి జబ్బుల రీత్యా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఇనిషియేటివ్తో municipal administration, urban administration, rural water scheme, Panchayati Raj, urban development అందరూ కూడా సమిష్టిగా ఒక కోఆర్డినేషన్తో కలెక్టర్ వారి ఉత్తర్వుల మేరకు స్టాప్ డయేరియా క్యాంపెయిన్ స్టార్ట్ చేశాము. సేఫ్ అయినటువంటి సేఫ్ డ్రింకింగ్ వాటర్ ఎలా తయారు చేసుకుని ఇంట్లో మనం తయారు చేసుకుని తాగాలి, అట్లాగే ఓఆర్ఎస్ సొల్యూషన్ యొక్క ఇంపార్టెన్స్ ఇవన్నీ చెప్తూనే, అట్లాగే డైరియా వచ్చిన వాళ్ళు వెంటనే మీ దగ్గర ఉన్నటువంటి ప్రైమరీ హెల్త్ సెంటర్లో కానీ, లేదా ఒక ఏఎన్ఎం హెల్త్ వర్కర్ని కానీ, లేదా దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిని కానీ వెంటనే సంప్రదించాల్సిన అవసరం ఉంది. ఇది కేవలం నీళ్ల విరోచనాలే తగ్గుతాయని నిర్లక్ష్యం వద్దని తెలియ తెలియచేసుకుంటూ అందరూ కూడా సంపూర్తిగా ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఇక్కడ అట్లాగే మందులు, ఐవి ఫ్లూయిడ్స్, ఓఆర్ఎస్ ప్యాకెట్లు, జింక్ ట్యాబ్లెట్స్ కూడా అనుసంధానించి ఇస్తున్నారు. సో దీని ద్వారా మనం సాధించేది ఏంటంటే ఏ ఒక్కరు కూడాను డైరియా వ్యాధి వల్ల చనిపోకూడదు.
కరెంటు షాక్ తగిలి భార్యాభర్తలు మృతి చెందిన ఘటన తాడేపల్లిగూడెం గాంధీబొమ్మ సెంటర్ ఆరో వార్డులో గురువారం సంభవించింది. వివరాలు ఇలా ఉన్నాయి. పట్నంలో ఆరో వార్డుకు చెందిన గట్టి అన్నపూర్ణ యాభై ఐదు సంవత్సరాలు మోటార్ స్విచ్ ఆన్ చేస్తుండగా వైరు లీకేజీ ఉండడంతో షాక్ గురైంది. భార్యను కాపాడబోయే గట్టి వెంకన్న అరవై సంవత్సరాలు షాక్కు తగిలి భార్యాభర్తలు ఇద్దరు మృతి చెందారు. సంఘటనపై ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ఆందోళన వ్యక్తం చేశారు. ట్రాన్స్కో అధికారులు, పోలీసు అధికారులను సంఘటనా స్థలానికి వెళ్లాలని ఆదేశించారు. హుటాహుటిన కరెంట్ షాక్తో మృతి చెందిన దంపతుల ఇంటికి ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ వెళ్లారు. ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ప్రమాదానికి గల కారణాలు అడిగి తెలుసుకున్నారు. ఇటువంటి సంఘటన జరగడం బాధాకరమన్నారు. మృతుల కుటుంబానికి పదివేల రూపాయలు ఆర్థిక సాయం అందించారు. ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ వెంట పైబోయిన రఘు, మాజీ కౌన్సిలర్ పైబోయిన వైదేహి తదితరులు పాల్గొన్నారు. వర్షాకాలంలో విద్యుత్ విషయంలో వినియోగదారులు జాగ్రత్త వహించాలని ట్రాన్స్కో అధికారులు కోరారు.
ఉదయం నుంచి కురుస్తున్న జల్లు వర్షానికి ఈ ఆ- మా ఆరో వార్డులో గట్టి వెంకన్న, ఆ, గట్టి అన్నపూర్ణ అనే భార్యాభర్తలు ఇద్దరు ఎలక్ట్రిక్ షాక్ షార్ట్ సర్క్యూట్ వల్ల భర్త భార్య వాటర్ లీక్ అవుతా ఉందనేసి పట్టుకుని పైకి వచ్చిన టైంలో చూడడానికి వెళ్ళింది. ఆవిడ ఎందుకు పడిపోయిందా అని భర్త వెనకాల వచ్చేటప్పటికి ఇద్దరు సడన్ గా అకస్మాత్తుగా వెంటనే ఆన్ the spot చనిపోవడం జరిగింది. ఆ దీనిపై మన మన తాడేపల్లిగూడెం ఎమ్మె ఎమ్మెల్యే గారు సందర్శించి పరామర్శించి తక్షణ సహాయం కింద మట్టి ఖర్చుల కింద పదివేలు ఆ, విడుదల చేశారు. దీ దీని గురించి కరెంట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి మా ఆరో వార్డులో ఉన్నటువంటి ఈ దంపతులకి కావాల్సిన సహాయ సహకారాలన్నీ అందించవలసిందిగా కోరుతున్నాము. గవర్నమెంట్ నుంచి, విద్యుత్ డిపార్ట్మెంట్ నుంచి రావాల్సిన సహాయ సహకారాలన్నీ మా వార్డులో వాళ్ళు నిరుపేద కుటుంబం. వాళ్ళు ఎప్పటి నుంచో మా పొలంలో రైతు కూలీగా చేసి ముగ్గురు కొడుకులు ఉండేవారు. ఇతనే ఒక ఆఖరి కొడుకు కోడలు. వీళ్ళు రైతు కూలీ కింద చేస్తారు. వీళ్ళకి విద్యుత్ డిపార్ట్మెంట్ నుంచి అందవలసిన సహాయ సహకారాలన్నీ గవర్నమెంట్ నుంచి త్వరలో అందించవలసిందిగా కోరుతున్నాం.
రైతులకు రావాల్సిన ధాన్యం బకాయి సొమ్ము వెంటనే విడుదల చేయాలని పెంటపాడు మండలం పరిమెల్ల రైతు భరోసా కేంద్రం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా చేశారు. అగ్రికల్చర్ అసిస్టెంట్ సతీష్కు వినతిపత్రం అందించారు. కార్యక్రమంలో రైతు సంఘ మండల కార్యదర్శి చీర్ల పుల్లారెడ్డి, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు సిరపురపు రంగారావు, రైతు సంఘ నాయకులు మరపట్ల దానయ్య, పెనుగంటి దుర్గా, మాదాసు సీను, తాడి సుబ్బయ్య, తాడి ప్రసాదు, కవల బాలాజీ, మాదాసు రమేష్, గిద్దా శివ, గిద్దా రాఘవులు, మొలకమట్టల గంగయ్య తదితరులు పాల్గొన్నారు.
రైతు పండించే మాఫు మాసూలు అయిపోయినాయి, అప్పుడే మూడు మాసాలు అయిపోతుంది. మరి ఇప్పటికి కూడా ఆ వెంటనే ఆనాడు గతంలో ఉన్న ప్రభుత్వం కూడా చెప్పింది, వెంటనే మేము ధాన్యం డబ్బులు మీ అకౌంట్లో వేస్తామని కూడా చెప్పడం అనేది జరిగింది. కానీ ఈలోగా ఎన్నికలు కోడ్ వచ్చింది, ఎన్నికలు కోడ్ రావడం వల్ల మేము ఇబ్బంది పడుతున్నామని చెప్పారు. కానీ వాస్తవంగా చెప్పాలంటే ఆ ప్రభుత్వం అవ్వచ్చు, ఈ ప్రభుత్వం అవ్వచ్చు, ఇప్పుడు వచ్చే ప్రభుత్వం కూడా అవ్వచ్చు, రైతు లేనిదే రాజ్యం లేదని చెప్పే మాటలు ఏదవాక్యంగా చెప్తుంటారు. కానీ రైతు లేదని చెప్పేది రైతు సమస్యని తీర్చడానికి మాత్రం ఏ రకంగా ఆలోచించే పరిస్థితి కనబడతలేదు. ఇప్పుడు ధాన్యం డబ్బులు వస్తేనే ఈరోజు మళ్ళీ సారవాక సాగు చేసుకుంటే ఉపయోగపడుతుంది. వర్షాలు కరు కురుతున్నాయి, సాగు చేసుకుంటే సానుకూలంగా ఉంది. మరి ఇలాంటి సందర్భంలో వాళ్ళు అప్పులు తెచ్చి పెట్టిన డబ్బులు ఈ రోజున మళ్ళీ వాళ్ళు ఇతనాలు ఇతర ఏదైనా మందులు ఇతర అన్నీ కొనుక్కోవాలన్నా సరే డబ్బులు చేతిలో ఉండాలి. తక్షణమే ప్రభుత్వం కూడా రైతు పండించిన డబ్బులే మీకు తోలేరు కాబట్టి ఆ డబ్బులు తక్షణమే వేసేదాని గురించి మీరు తక్షణం ఆలోచించాలి, తక్షణమే అకౌంట్లో డబ్బులు వేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
యానాలపల్లి పరిమళ గ్రామాలకు సంబంధించి రైతుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి రైతు భరోసా కేంద్రం దగ్గర నిరసన కార్యక్రమం ఏర్పాటు చేసాం. ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు కాడి నుంచి ధాన్యం సొమ్ము ఎక్కడ కూడా రైతు బ్యాంక్ ఖాతాలో జమ కాలే. కారణం ఏంటంటే ఎలక్షన్ వచ్చింది కాబట్టి మేము ఇలా పోయామని చెప్పి అన్నారు. ఎలక్షన్ అయిపోయింది ఎలక్షన్ అయిపోయింది ఈ రోజు కూడా ధాన్యం సొమ్ము పడలే. అయితే జూన్ ఒకటో తారీఖున కాలువలకు నీటి విడుదల చేసింది రెవెన్యూ శాఖ. అయితే ఈ రోజు కూడా ఆకుమళ్ళు పోసుకోవాలంటే కాలువలో నీటి మట్టం పెరగలేదు. సరిగ్గా ఆకుమళ్ళకి పోయటానికి వర్షాలు వచ్చినాయి. వర్షాల కారణంగా ఆకుమళ్ళు పోయటం రైతు సన్నద్ధమయ్యాడు. అయితే ఆకుమళ్ళు పోయాలంటే విత్తనాలకు డబ్బులు కావాలి, ఎరువులు డబ్బులు కావాలి, పురుగు మందులు డబ్బులు కావాలి, కూలీలు డబ్బులు కావాలి. అయితే రైతు సొమ్మే ప్రభుత్వం దగ్గర ఉంది. గత తాళవార సీజన్కి అప్పులు తీసుకొచ్చి వ్యవసాయం పెట్టుబడి పెట్టారు. అప్పులకి వడ్డీలు పెరిగిపోతున్నాయి. అయితే ఒక నెల కరెంటు బిల్లు లేట్గా కడితే గవర్నమెంట్ పెనాల్టీతో కట్టించుకుంటుంది. మరి మూడు మాసాలు సుమారు అవుతుంది. మరి రైతు యొక్క ధాన్యం సొమ్ము బకాయిలు ఉన్నాయి. మరి బకాయిలు వడ్డీతో చెల్లించమని చెప్పి రైతు సంఘం మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం మేము.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
Tadepalligudem పట్టణ నడిబొడ్డున పట్టణ ఇలవేల్పు శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారి ఆలయ సమీపాన అమ్మవారి ఆశీస్సులతో నూతనంగా నిర్మించిన అమ్మవారి కళ్యాణ మండపం ప్రజలందరికీ అందుబాటులో అత్యాధునిక వసతులతో central A C function hall, central A C dining hall, విశాలమైన ఆరు గెస్ట్ రూములు మరియు లిఫ్ట్ సౌకర్యంతో విశాలమైన గార్డెన్, విశాలమైన పార్కింగ్ సౌకర్యం, విద్యుత్ దీపాలంకరణలతో అమ్మవారి ఆశీస్సులతో అలరారుతున్న మన అమ్మవారి కళ్యాణ మండపం ప్రజలందరికీ అందుబాటు ధరలు. బుకింగ్ కోసం సంప్రదించండి. మరిన్ని వివరాలకు శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారి కళ్యాణ మండపం, ఓవర్ బ్రిడ్జ్ ప్రక్కన, Tadepalligudem. Cell double nine double six three seven five nine six nine.
Lalitha hospital,
Orthopaedics and gynaecology hospital.
Doctor Kancharla Surekha, M B B S, M S, O B G.
DMAS fellow A R T.
స్త్రీలకు సంబంధించిన అన్ని రకముల వైద్య సేవలు, నార్మల్ డెలివరీకి ప్రాధాన్యతనిస్తూ సుఖప్రసవానికి సలహాలు, సూచనలు, పిల్లలు లేని దంపతులకు ఇన్ఫెర్టిలిటీ క్లినిక్, అల్ట్రాసౌండ్ స్కానింగ్ మరియు కలర్ డాప్లర్ సిస్టమ్, సిజేరియన్ మరియు గర్భసంచి ఆపరేషన్లు, లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచిలోని అండాశయంలోని గడ్డలను తొలగించుట, గర్భసంచి తొలగించటం, మహిళలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్, హిస్టరోస్కోపిక్ పోలిప్ రిమూవల్, గర్భసంచి క్యాన్సర్ నిర్ధారణకై పరీక్ష మరియు చికిత్స, గర్భసంచి ముఖద్వారంపై పుండ్లకు క్రయోథెరపీ సౌకర్యం.
Doctor Kancharla Sai Prithvi M B B S M S ortho trauma fracture కు శస్త్రచికిత్స చేయబడును. జాయింట్ రీప్లేస్మెంట్, కీళ్ల మార్పిడి, స్పోర్ట్స్ ఇంజురీస్ కి చికిత్స, లిగమెంట్ అండ్ టెండాన్ ఇంజురీస్ కి ఆర్థోస్కోపీ ద్వారా చికిత్స, దీర్ఘకాలిక సమస్యలకు P R P treatment, emergency and accident care, I C U, సౌకర్యవంతమైన రూమ్స్, విశాలమైన వెయిటింగ్ హాల్, ఇరవై నాలుగు గంటల pharmacy, lab, X-ray, physiotherapy.
Phone booking సౌకర్యం కలదు. మా అడ్రస్ లలిత హాస్పిటల్, నందిబొమ్మ ఎదురుగా, baby centre road, Tadepalligudem. Phone number zero double eight one eight triple two five three six, cell nine one two one seven five four five nine five.
Vijayasai dry fruits wholesale dry fruits masala వ్యాపారం Tadepalligudem శేషమహల్ రోడ్ లో రామారావు గారి హాస్పిటల్ ఎదురుగా నూతనంగా ప్రారంభించబడిన విజయసాయి డ్రై ఫ్రూట్స్ నందు అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, మసాలా దినుసులు, ఇంపోర్టెడ్ చాక్లెట్స్ లభించును. Cranberries, cherries, prunes, blueberry, strawberry, కుంకుమ పువ్వు, తేనె, ప్లమ్స్, గ్రీన్ టీ, కిస్మిస్, ఎండు ఖర్జూరం, ఆల్ బక్రా, అవిసె గింజలు, దాల్చిన చెక్క, macadamia, Brazil nuts, hazel nuts, నువ్వు పప్పు, గుమ్మడి, సన్ఫ్లవర్, పుచ్చగింజలు, అక్రోడ్, ఆప్రికాట్, అంజీర్, బాదం, జీడిపప్పు, ఖర్జూరం, ఎండు ద్రాక్ష, పిస్తా, సారపప్పు, chia seeds, gooseberry, oats, dried pineapple, dried kiwi, pecan nuts, pine nuts, red wine, peach dried fruits లభించును. తప్పక విచ్చేయండి Vijayasai dry fruits. Proprietor Yannala Anjibabu, Seshamahal road, Ramarao గారి హాస్పిటల్ దగ్గర, Tadepalligudem. Cell double nine four eight seven four double three seven nine.
వెంకటరామన్నగూడెం డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయంలో కెరీర్ డెవలప్మెంట్ సెంటర్ను ప్రారంభించారు. విశ్వవిద్యాలయ స్థాపక దినోత్సవం సందర్భంగా జాతీయ వ్యవసాయ ఉన్నత విద్యా ప్రాజెక్టు జాతీయ academy of agriculture research management ద్వారా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విశ్వవిద్యాలయ vice chancellor doctor T Janakiram మాట్లాడుతూ కెరీర్ డెవలప్మెంట్ సెంటర్ను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో కళాశాల associate dean doctor M Madhavi, research person doctor M Salman Raju, doctor A S Padmavathamma, doctor S Suryakumari, doctor L Naram Naidu, registrar doctor B Srinivasulu, control of exam examinations doctor D V Swamy పాల్గొన్నారు. తాడేపూడెం టిడ్కో నివాసాల వద్ద సూర్యశ్రీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నూతన భవన నిర్మాణాన్ని గురువారం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మధ్యతరగతి కుటుంబాలు ఉన్న టిడ్కో హౌస్ ఏరియాలో తక్కువ ఫీజులతో విద్యాబోధన అందించాలని సూచించారు. స్కూల్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో స్కూల్ యాజమాన్యం, ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, స్కూల్ సిబ్బంది పాల్గొన్నారు.
సూర్య శ్రీ మీడియం స్కూల్ ఇక్కడ తాడేపల్లిగూడెం నుంచి చాలా దూరమైనప్పుడు కూడా ఎంతో సాహసం చేసి ఈ స్కూల్ ఇక్కడ నిరుపేదలు ఉన్నారు ఈ ప్రాంతంలో అందరూ కూడా. ఇక్కడి నుంచి బస్ ఛార్జీలు కడితే ఈ స్కూలుకి ఫీజులు సరిపోతాయి అనే విధంగా ఒక మంచి ఉద్దేశంతో మరి డబ్బున్న వాళ్ళు కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేస్తారు, నిరుపేదలు చదివించలేక పిల్లల భవిష్యత్తు పోతుందని ఆలోచన చేసి మరి ముందు చూపుతో మరి ఇక్కడ బాగా రిస్క్ చేసి పెట్టినట్టే ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఎవరు ఆలోచించారు, ఎక్కడ వ్యాపారం జరిగితే అక్కడే పెట్టుకుందాం, నా డబ్బులు కావాలన్న ఆలోచనతో కాకుండా పేద ప్రజలకి సేవ చేయాలనే మోటివ్ కూడా నాకు కనపడింది. ఎందుకంటే ఎక్కడో లోన్ ఉంది, రోడ్డు లేదు అనే దానికంటే ఎక్కువ ఇళ్ళు ఉన్నటువంటి అంత మధ్యతరగతి కుటుంబాలలో ఉంటారు, ఎక్కువ ఫీజులు చెల్లించలేరు, ఎక్కువ ఫీజులు ఆశించకుండా మరి ఎంతో కొంత వాళ్ళకి ఉపయోగపడే విధంగా మన జీవనోపాధి నడిచే విధంగా ఈ స్కూల్ ఏర్పాటు చేశారని నేను అనుకుంటా ఉన్నా. ఖచ్చితంగా ఇది మంచి ఉద్దేశం. మరి ఒక రకంగా ఇది కూడా మీరు సేవ చేసినట్టే ఈ పేదలకి. ఆ భగవంతుడి ఆశీస్సులతో ఈ స్కూలు Jenasena అభివృద్ధి చెందుతూ ఇక్కడ చదివిన విద్యార్థులందరికీ ఆ భగవంతుడు మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. మరి నారాయణ రెడ్డి గారి కుటుంబం నుంచి మాకు అందరికీ తెలుసు, మేము మోటార్ ఫీల్డ్ లో ఉన్నాం. మరి మా కుటుంబంగా మేము భావిస్తాం. ఎందుకంటే మోటార్ ఫీల్డ్ లో కులాలు ఉండవు, మోటార్ ఫీల్డ్ అనేది కులం మాకు తెలిసినంత వరకు. మా కులస్తులు ఇక్కడ ఇక్కడ ఈ స్కూల్ ఏర్పాటు చేసి ఇక్కడ అభివృద్ధి చెందితే మాకు కూడా సంతోషం. తప్పకుండా మీ కుటుంబానికి ఎప్పుడు నేను అండదండలుగా ఉంటానని చెప్పి నన్ను ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసినటువంటి అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఖచ్చితంగా దీనికి ఏ రకంగా అభివృద్ధి కావాలన్నా నా వంతు సహాయాన్ని ఎప్పుడు మీకు అందిస్తాను, మీకు తోడు తోడుగా ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను.
అంటే ఎందుకంటే పిల్లలందరూ కూడా నా ఆశీస్సులు, పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
ఇక్కడ ఈ యానివర్సరీలో కొన్ని వందల మంది పేరెంట్స్ వస్తే ఆ పేరెంట్స్లో వచ్చినటువంటి చల్లారెడ్డి గారు వేదిక మీద కూర్చుంటే మేము ఒకటే మాట చెప్పాం, ఆయన ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ నెగ్గబోతుంది కనుక చల్లారెడ్డి గారు Jenasena లోకి వచ్చారు కాబట్టి ఆ పార్టీ నెగ్గుతుంది అన్నాం సార్. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చప్పట్లు కొట్టారు. నిజంగా అలాగే జరిగింది. మాలో వేణురెడ్డి అని ఉన్నాడు, ఈయన ఒక విప్లవకారుడు. ఓటేయకపోతే కొట్టేస్తాడేమో అనంత భయం వేసింది మా అందరికి. దూసుకుపోయాడు, నెగ్గించాడు. మేము రోజు సాయంకాలం గుడికి వెళ్తాం, కనకదుర్గం గుడి. అక్కడికి వెళ్ళినప్పుడు ఒక పది మంది కూర్చుంటారు. నేను రాగానే ఒకటే అడిగేవారు, సార్ బొలిశెట్టి గారు నెగ్గుతారంటారా అని. నేను రాగానే నెగ్గేస్తాను అనగా అనేవాడిని. అనగానే రెడ్డి గారు రెడ్లు చెప్పారంటే కరెక్ట్ అని చప్పట్లు కొట్టించారు. అట్లా ఇవాళ ప్రతి ఇవాళ ఘనమైన కాదు ప్రేమాను రాగారు. ఇవాళ పేరెంట్స్ కొంతమంది వచ్చారు, వీళ్ళందరూ మీ అభిమానులే సార్. కనుక ఈ స్కూల్ మీరు అడుగుపెట్టి ఇది మరింత అద్భుతం అవ్వాలని, మరింత ఖ్యాతి పొందాలని, మీ కీర్తి అజరామరం అవ్వాలని, మరిన్ని సార్లు మీరు ఎమ్మెల్యేగా, రాబోయే కాలంలో మంత్రులుగా ఈ తాడేపల్లిగూడానికి ఒక స్థిరస్థాయిగా ఒక పేరున్న వ్యక్తి. ఇవాళ తాడేపల్లిగూడెంలో ఎవరైనా పిల్లలు ఆనందంగా ఒక పార్క్కి వెళ్ళగలుగుతున్నారంటే ఆ హీరో ఈయనే.
పెంటపాడు పోస్ట్ బేసిక్స్ పాఠశాలలో గురువారం జరుగుతున్న మధ్యాహ్న భోజన పథకాన్ని సిపిఎం మండల కార్యదర్శి కళింగ లక్ష్మణరావు, బండారు శ్రీనివాసరావులు పరిశీలించారు. ఈ సందర్భంగా కళింగ లక్ష్మణరావు మాట్లాడుతూ విద్యార్థులకు నాణ్యమైన రుచికరమైన భోజనం అందించాలని అధికారులను కోరారు. భోజనం నాణ్యతపై విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని ఆయన తెలిపారు. స్థానిక పోలీస్ క్వార్టర్స్ రోడ్లో గల షిరిడి సాయిబాబా వారి మందిరంలో గురువారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయినాథుడికి హారతులు, పూజలు సాంప్రదాయ రీతిలో చేశారు. ఈ పూజల్లో భక్తులు పాల్గొని సాయిబాబాను దర్శించుకున్నారు. మధ్యాహ్నం భోగవల్లి రామచంద్రరావు ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులు పాల్గొని అన్నప్రసాదం స్వీకరించారు.
గురువారం పర్వదినం పురస్కరించుకుని ఉదయం నుంచి కూడా స్వామివారికి విశేషమైనటువంటి పంచామృతాభిషేకములు, అలాగే సహస్రనామ గులాబీ పూజ కార్యక్రమాలన్నీ కూడా భక్తులందరి గోత్రనామాలతోటి మేము చేయడం జరిగింది. ప్రతి వారం కూడా సుమారు మూడు వందల మందికి మేము అన్న సమారాధన కార్యక్రమం చేస్తున్నాం. ఈ అన్న సమారాధన కార్యక్రమానికి మీరందరూ కూడా మీ అంత విరాళాలు ఇచ్చి ఈ యొక్క స్వామివారికి అన్న సమారాధన కార్యక్రమం మరింత విజయవంతంగా చేయడానికి మీరందరూ కూడా తగినటువంటి సహాయ సహకారాలు అందిస్తారని, అన్న సమారాధనకి ఇవ్వాలి అనుకున్న వాళ్ళందరూ కూడా కమిటీ వారిని సంప్రదించి అన్న సమారాధన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
స్థానిక ఇరవై మూడు ఇరవై ఎనిమిది వార్డు కోడే వెంకట్రావు మెమోరియల్ హై స్కూల్లో గురువారం స్కూల్ కిట్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది. వార్డు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి పసలపూడి రాంబాబు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి పట్టణ Jenasena అధ్యక్షుడు వర్ధనపల్లి కాశీ ముఖ్య అతిథిగా విచ్చేశారు. కార్యక్రమంలో విద్యార్థులకు కిట్స్ అందించారు. ఇంకా ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ పల్లె విక్రమ్, బిరుదుకోట వెంకటేశ్వరరావు, కేశవభట్ల విజయ్, లోవరాజు, స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
కోడా వెంకటరామ మెమోరియల్ స్కూల్లో మరి ఈ రోజున ఈ స్టూడెంట్స్ కిట్స్ ఇవ్వడానికి మరి పిల్లలందరూ కూడా ప్రైవేట్ కాన్వెంట్లకి ధీటుగా మీరు అందరూ ఉండాలని ఒక ఆలోచనతోటి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మీరు కూడా మంచి బ్యాగ్స్, షూస్, సాక్స్, యూనిఫామ్స్ కూడా ప్రైవేట్ స్కూల్స్కి నీట్గా ఉంటే మీరు కూడా ఒక మనసులో మేము ప్రైవేట్ కాన్వెంట్లో చదువుతున్నామనే ఆలోచన రాకుండా గవర్నమెంట్ స్కూల్లో కూడా దానికి ధీటుగా ఉండాలనే ఆలోచనతో ఇవన్నీ ప్రభుత్వం చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి మరి మన పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే తాడేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు కూడా మరి ప్రతి మున్సిపాలిటీలో కూడా ఈ స్టూడెంట్స్ కిట్స్ ఇవ్వడం జరుగుతుంది. మీరు అందరూ కూడా మంచి బాగా చదివి ఇక్కడ ఏదైతే ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి పేరు తీసుకురావాలని, అలాగే తల్లిదండ్రులకు కూడా మీరు మంచి పేరు తీసుకొచ్చి ఉన్న స్థానంలో ఈ రోజున ఈ ప్రభుత్వ స్కూల్లో ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉద్యోగాలు వచ్చాయి. మరి ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు చాలామంది గవర్నమెంట్ స్కూల్లో ఉన్నారు కాబట్టి మీరు అందరూ కూడా దానికి ట్రై చేయాలని కోరుకుంటూ.
మరి ఇక్కడ చదువుకునే పిల్లలందరూ కూడా ముందుగా మీరు కావాల్సింది ఏంటమ్మా అంటే ఒక డిసిప్లిన్ కావాలి. మీరు ముందు తల్లిదండ్రులు గౌరవించాలి. అదేవిధంగా మీకు విద్యాబుద్ధులు నేర్పించే ఎవరైతే మీ గురువులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా గౌరవించాలి. అది నేర్చుకుంటే మీకు ఆటోమేటిక్గా మీకు మంచి ర్యాంకులు ఆటోమేటిక్గా అవే వస్తాయి. మీరు మనసులో అది పెట్టుకోండి, ఏదో మా పక్కింటి ఫంక్షన్ ఉంది, నేను రేపు వస్తాను ఎల్లుండి వస్తానని చెప్పేసి స్కూల్కి ఎగ్గొడితే రేపు లైఫ్లో మీరే ఇబ్బంది పడతారు. ఒకసారి ఆలోచించి ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్ మంచి నిర్ణయాలు తీసుకుని చదువుకునే పిల్లలకి ఇవాళ స్కూల్స్ కిట్సే కానివ్వండి, మీకు భోజన వసతి కానివ్వండి, డ్రెస్సులు కానివ్వండి, షూస్ కానివ్వండి, అనేకమైన వసతులు ఈ రోజున మీకు ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా ఇవాళ మంచి చదువు చదువుకుంటే రేపొద్దున ఉన్నత స్థాయిలో మీరందరూ కూడా ఇదే మాలాగానే మీరు నిలబడి ఇదే స్పీచ్ ఇవ్వడానికి మీకు మంచి అవకాశం దొరుకుతుంది. మీరు ఒకసారి ఆలోచించుకోమని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ.
స్థానిక సవిత్రపేటలోని షిరిడి సాయి సత్సంగ ధ్యాన మందిరంలో గురువారం పురస్కరించుకుని విశేష పూజలు చేశారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఈ పూజలు జరిగాయి. పూజల్లో భక్తులు పాల్గొని సాయినాథుడిని దర్శించుకున్నారు. మధ్యాహ్నం దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదం స్వీకరించారు.
షిరిడి సాయి సత్సంగ ధ్యాన భజన మందిరం నందు ప్రతి గురువారం కూడా బాబావారి కార్యక్రమాలు అతివైభవంగా జరపబడతాయి. ఉదయం బాబావారి కాకడహారతి, అనంతరం బాబావారికి షోడశోపచార పూజలు, విఘ్నేశ్వర స్వామివారి, దత్తాత్రేయ స్వామివారి, సీతారాముల వారి, ఆంజనేయ స్వామివారి, లక్ష్మీ అమ్మవారి అష్టోత్తర శతనామాలతో పూజ కార్యక్రమం అవుతుంది. అనంతరం బాబావారికి పంచామృతాభిషేకం, షోడశోపచార పూజలు, ఈ విధంగా ప్రతి గురువారం పూజా కార్యక్రమం జరపబడతాయి. అలాగే పది గంటల ముప్పై నిమిషాలకు విష్ణు సహస్రనామ పారాయణం సౌత్రిపేటలో వేంచేస్తున్న స్త్రీలచే చెప్పబడుతుంది. అలాగే పన్నెండు గంటలకు మధ్యాహ్నారతి కార్యక్రమం జరుగుతుంది. పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అన్న సమారాధన కార్యక్రమం, భోజన కార్యక్రమం ఉంటుంది. ప్రతి గురువారం కూడా జరిగే భోజన కార్యక్రమంలో భక్తులు పాల్గొని బాబావారి అన్న సమారాధన కార్యక్రమానికి పారితోషికం ఏమైనా ఇచ్చినట్లయితే మీ పేరుని పుట్టినరోజులు, పెళ్లి రోజులు, అలాగే ఏదైనా ముఖ్యమైన రోజుల్లో భోజన కార్యక్రమం పెట్టాలంటే మీ పేరుని పెట్ట పెట్టడం జరుగుతుంది.
తాడేపూడెం భవిత దివ్యాంగుల శిక్షణా కేంద్రంలో గురువారం హెలెన్ కెల్లర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. Tadepalligudem Diamonds Lions Club zone chairperson Perucherla Muralikrishnaraju సౌజన్యంతో జరిగిన ఈ కార్యక్రమంలో ఎంఈఓ టూ పిఎంవికే జ్యోతి, సమగ్ర శిక్షణ సహిత విద్యా సమన్వయకర్త సిహెచ్ సుబ్రహ్మణ్యం, లయన్స్ ఉపాధ్యక్షులు చెన్నారెడ్డి సతీష్, కె సత్యనారాయణరాజు, why Anjaneyaswamy, Pallela Seshagiri, పాఠశాల H M B Jyothi, teacher K Kumari, Bhavitha కేంద్రం ప్రత్యేక ఉపాధ్యాయుని ఎం చంద్రకుమారి, అంగన్వాడీ టీచర్ సత్యవాణి, పిఆర్పి నానిబాబు తదితరులు పాల్గొన్నారు.
హెలెన్ కెల్లర్ అనే మాట మనం భవిత సెంటర్కి వస్తేనే జ్ఞాపకం చేసుకోగలుగుతాం. ఆమె కూడా ఏంటంటే డిజేబుల్ పర్సన్, డిజేబుల్ పర్సన్ అయినా కానీ కూడా చాలా బుక్స్ రాయడం కానీ, లేకపోతే మంచి మంచి విధానంలో ఆమె యొక్క ఆటోబయోగ్రఫీ కనుక మనం చూసాము అని అంటే, ఒక వ్యక్తికి ఏదైనా ఒక విషయంలో లోపం ఉంది, ఒక అవయవ లోపం ఉందంటే చాలా చాలా కృంగిపోయి ఇంకా మళ్ళీ జీవితం నాకు ఇంకా లేదు అనేటువంటి పరిస్థితి, అట్లాంటి నిరాశ నిస్పృహకు లోనైన వాళ్ళందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తి హెలెన్ కెల్లర్. సో అట్లా మనము అట్లాంటి వ్యక్తుల్ని మనం స్ఫూర్తిగా తీసుకుంటూనే పాఠశాలలో పనిచేస్తున్న సిబ్బంది కానివ్వండి, తర్వాత మన యొక్క అధికారుల యొక్క ప్రోత్సాహంతో మన మండలంలో ఉన్నటువంటి డిజేబుల్ పర్సన్స్ కి మనం ఇక్కడ విద్యాబుద్ధులు నేర్పడం, వాళ్ళ మానసిక ధైర్యాన్ని, భవిష్యత్తు మీద ఒక నమ్మకం, ఒక విశ్వాసంతో నేను కూడా వృద్ధిలోకి వస్తాను అనేటువంటి ధైర్యము పేరెంట్స్ కూడా కలిగించే విధంగా మన భవితా సెంటర్లో ఉన్నటువంటి ప్రతి ఉపాధ్యాయులు పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను.
మానవతా నూతన కార్యవర్గం ఎన్నికైంది. జిల్లా కమిటీ సభ్యురాలు గట్టెం సింధు గురువారం వివరాలు తెలిపారు. మానవతా అధ్యక్షులుగా పస్సా వెంకటేశ్వరరావు, కార్యదర్శిగా ఎర్ర ఆంజనేయస్వామి, కోశాధికారిగా యజ్ఞ శరత్బాబు, ఉపాధ్యక్షులుగా దువ్వా శ్రీనివాసరావు, సంయుక్త కార్యదర్శిగా కురుమెల్ల సింహాచలం, ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా ఊడుమూడి శ్రీనివా శ్రీనివాసరాజు, కొల్లి రాజశేఖర్, జనపనేని రాజేంద్ర కుమార్, బండారు సీతారాం, అడ్వైజరీ కమిటీ మెంబర్లుగా Pate Nageswararao, B Harikumar, K Balakrishna, C H Gurumurthy, T Chinna, S Kasi, B Dhanalakshmi, K Naveen Babu, L S V Nageswararao ఎన్నికయ్యారు. స్థానిక తొమ్మిదో వార్డులో జరుగుతున్న ఆరోగ్య అవగాహన కార్యక్రమాలను తాడేపల్లిగూడెం సబ్ యూనిట్ అధికారి వైవి లక్ష్మణరావు పరిశీలించారు. ఈ సందర్భంగా పరిసరాల పరిశుభ్రత గురించి సమగ్రంగా వివరించారు. కార్యక్రమంలో ఆరోగ్య కార్యదర్శులు, ఆరోగ్య కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎక్కువగా చలి జ్వరంతో కూడుకున్న జ్వరం వస్తుంది. దానిని మనం సాధారణ జ్వరం కింద పరిగణించకుండా ఇమీడియట్లీగా ప్రాథమిక పరీక్షలు చేయించుకోవాలి. దగ్గరున్న సమీపంలో ఉన్నటువంటి అర్బన్ హెల్త్ కేంద్రాల్లోకి వెళ్ళి ఈ యొక్క ప్రాథమిక పరీక్షలు నిర్ధా నిర్ధారణ చేయడం ద్వారా వ్యాధి తీవ్రత జరగకుండా మెరుగైన చికిత్స కోసం అక్కడ ఉన్న డాక్టర్ పర్యవేక్షణలో ఇవన్నీ కూడా ట్రీట్మెంట్ చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మరి దోమల వ్యాప్తి జరగకుండా ఉండాలంటే కనుక మీ సమీపంలోని గృహ గృహాల వద్ద పరిసర పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దోమల వ్యాప్తి చెందకుండా మీరు తగు జాగ్రత్త పడుతూ ఉండాలి. అలాగే దోమతెరలు వాడుతూ మరి దోమల నుంచి మనం ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలంటే కనుక ప్రతి వారం కూడా శుక్రవారాన్ని డ్రైడేగా పాటిస్తూ నీటి నిల్వ ఉన్న ప్రాంతాల్లో తప్పనిసరిగా శుక్రవారాన్ని పొడి వాతావరణంగా కలగజేసినట్లయితే కనుక ఈ యొక్క కీటక జనిత ప్రదేశాలను నిలువరించడం ద్వారా దోమల్ని మనం అభివృద్ధి చెందకుండా ఆపడం జరుగుతుంది. కనుక మీరందరూ కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ మలేరియా వ్యాప్తి చెందకుండా సమాజం భాగస్వామ్యంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా సఫలీకృతం చేయడంలో మీ అందరి భాగస్వామ్యం కావాలని.
ఈనాటి వార్త ఇంతటితో సమాప్తం. నమస్కారం.